స్వాతంత్రం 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 వీరుల త్యాగాల ఫలితమే స్వాతంత్రం. స్వాతంత్రం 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 వారి పోరాటాల ఫలితమే భారతదేశం. బ్రతకడానికొచ్చిన ఈస్టిండియా కుక్కలు ఐక్యతను చెదరగొట్టి చేశారు బానిసలు. శాంతి సంపదలతోటి విలసిల్లిన దేశము కలహాలతో విడిపోయే అఖండ భారతము. లేరా లేరా ఓ భారతీయుడా, లేరా లేరా ఓ భారతీయుడా, అమరుల త్యాగాలను ఒకసారి నెమరువేయరా. స్వాతంత్రం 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 వీరుల త్యాగాల ఫలితమే స్వాతంత్రం. ఆజాదు హిందూ ఫౌజు నెలకొల్పెను నేతాజీ, హైందవ ధర్మాన్ని కాపాడెను శివాజీ, శాంతి ఉద్యమాలను నడిపెను Gandhiji, gold man of India Dadabhai Naoroji. వారి పోరాటాల ఫలితమే నీ బతుకురా, వారి పోరాటాల ఫలితమే నీ బతుకురా, వారి త్యాగాలను ఎప్పుడు నువ్వు మరువవద్దురా. వందే వందే మాతరం, మన దేశానికి వెన్నుముక యువతరం. వందే వందే మాతరం, భారతీయులం మనమందరం. జై హింద్.